హాయ్ హలో అండి. ఈ రోజైతే బ్యూటిఫుల్ జ్యువెలరీ కలెక్షన్ అయితే షేర్ చేస్తాను. సో ఇవన్నీ కూడా చాలా అంటే చాలా బాగున్నాయండి జ్యువెలరీ కలెక్షన్ అంతా కూడా. సో links అన్ని కూడా మనకు కింద డిస్క్రిప్షన్లో ఉంటుంది. ఓపెన్ చేసి స్క్రోల్ డౌన్ చేస్తే ఆల్ ప్రొడక్ట్ లింక్ అని చెప్పి మీకు డైరెక్ట్గా links అయితే కనిపించేస్తాయండి. సింగిల్ లింకే ఉంటుంది. దానిపైన క్లిక్ చేస్తే అప్పుడు మీకు ఇందులో పెట్టిన అన్ని ఇమేజెస్ కనిపిస్తాయండి, జ్యువెలరీ ఇమేజెస్. సో మీకు నచ్చిన ఇమేజ్ పైన క్లిక్ చేశారు అంటే ప్రైస్ కూడా కనిపిస్తుంది అక్కడే. సో మీకు నచ్చిన దాని పైన క్లిక్ చేస్తే మీ షాప్లో డైరెక్ట్గా ఓపెన్ అయిపోతుంది. చాలా సింపుల్ ప్రాసెస్ అండి. ఆర్ ఎల్స్ మీరు ఛానల్ పేజ్కి వెళ్తే లాస్ట్లో పోస్ట్ ఉంటుంది, అక్కడ కూడా links అయితే అవైలబుల్గా ఉంటాయి. ఈ రోజు చూపించేవన్నీ కూడా మనకు థౌజండ్ రూపీస్ కన్నా తక్కువలో చూపిస్తున్నానండి. మంచి వర్త్ జ్యువెలరీస్ అయితే షేర్ చేస్తున్నాను. నియర్లీ ఎయిట్ ఉంటాయి అనుకుంటున్నాను. సో ఫోర్ది చూడండి, ఇది అయితే సింపుల్గా చాలా చాలా క్యూట్గా ఉంటుంది. డ్రెస్సెస్కి, సారీస్కి ఆర్ లెహంగాస్, హాఫ్ సారీస్ ప్రతి దానికి కూడా సెట్ అయిపోతుంది అండి. Just for one seventy rupees పడింది. చాలా బాగుంది. అందులో లోటస్ థీమ్ మంచి ట్రెండింగ్ కదా, సూపర్ అంటే సూపర్గా ఉంది అండి. అసలుకి సింపుల్గా మనకు మొత్తం లోటస్ అయితే ఇచ్చేసారు. ఎయిట్ వస్తాయండి లోటస్. మనకు నెక్ దగ్గరగా వచ్చేస్తుంది, లైక్ చోకర్ థీమ్ ఉంటుంది. ఈవెన్ కిడ్స్కి వేసినా కూడా నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. కింద మంచి గుత్తు పూసలు అయితే ఇచ్చేసారు. నేను ఇలా పింక్ పర్పుల్ కలర్ కాంబినేషన్తో తీసుకున్నాను. రెండు మిక్స్డ్ కలర్ వస్తుందన్నమాట. వీటిలో కలర్ ఆప్షన్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. మనకు మంచి పింక్ అండ్ గ్రీన్ ఇలా కలర్స్ అయితే ఉన్నాయి. సో మనకు ఇయర్ రింగ్స్ కూడా సేమ్ ఇక్కడ వచ్చిన చోకర్ థీమ్తోని బోత్ ఇయర్ రింగ్స్ అయితే ప్రొవైడ్ చేశారు. చిన్న సైజులో చాలా క్యూట్గా ఉంటాయి అనమాట. ఇది మనకు మీడియం సైజ్ నెక్ సెట్ అండి. సో మీడియం వస్తుంది. సో సింపుల్గా వేసుకోవాలి అనుకుంటే ఇది ఒక్కటి వేసుకున్నా కూడా సరిపోతుంది అనమాట. So nearly eight hundred rupees పడింది అండి. ఫోర్ ప్లస్ ఫోర్ రేటింగ్ కూడా ఉంది. చూసుకుంటే మంచి వన్ గ్రామ్ గోల్డ్ జ్యువెలరీ. మనకు పైన అంతా కూడా ఇలాగా మ్యాంగో బూటాస్ థీమ్ అయితే ప్రొవైడ్ చేశారనమాట సైడ్స్కి. దాంతోపాటు గుత్తు పూసలు అయితే యాడ్ చేశారు. సో డౌన్లో ఏంటంటే చక్కగా పెండెంట్లో లక్ష్మీదేవి అమ్మవారు వచ్చేస్తుంది. మోనాలిసా బీడ్స్ అండ్ గుత్తు పూసలు అయితే యాడ్ చేశారు. సింపుల్గా ఉంటుంది, బట్ చాలా చాలా క్యూట్గా ఉంది. ఈవెన్ ఇయర్ రింగ్స్ అయితే మనకు పెద్ద సైజులో వస్తాయి అండి. సేమ్ పెండెంట్ ఎలా ఉందో మనకు లక్ష్మీదేవి అమ్మవారు అండ్ కింద మంచి మ్యాంగో బుటాస్ థీమ్, నెక్స్ట్ మంచి Mona Lisa green colour beads అయితే యాడ్ చేశారు. గుత్తు పూసలు చాలా బాగా అయితే హైలైట్ చేశారు అండి. సో బేసిక్గా ఈ ఇయర్ రింగ్స్ తీసుకోవాలి అంటే ఎక్కడైనా కూడా ఇయర్ రింగ్స్ తీసుకుంటేనే ఈ మాత్రం ప్రైస్ ఉంటుంది అండి. కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ వర్త్. ఇది ఒకటి సింపుల్గా ఉంది, ఎలా వస్తుందని తీసుకున్నాను. సో నియర్లీ ఫోర్ సెవెంటీ rupees పడింది అండి. సో మొత్తం గోల్డ్ ప్లేటెడ్ టైప్లో వచ్చేస్తుంది అనమాట. పర్టికులర్గా ఇది వన్ గ్రామ్ గోల్డ్ అని చెప్పలేను, నాకు అలా ఫీల్ అనిపించలేదు అండి. సో గోల్డ్ ప్లేటెడ్లో వచ్చేస్తుంది, బట్ బడ్జెట్ ఫ్రెండ్లీ. సో నార్మల్గా ఇలాంటివి తీసుకోవాలి అనుకున్నా కూడా ఫైవ్ హండ్రెడ్కి తక్కువ ఎక్కడ కూడా రావట్లేదు అనుకోండి, ఇక్కడ కూడా అంతే ఉంది. సో దీంట్లో ఏంటంటే లక్ష్మీదేవి అమ్మవారి థీమ్తో తీసుకున్నాను. డౌన్కి చూసుకుంటే ఇలాగ మనకు మంచి పింక్ అండ్ గ్రీన్ కలర్ చిన్న బీడ్స్, లైక్ మనకు డైమెన్షన్ బీడ్స్ అయితే యాడ్ చేశారు అండి. సో సైడ్స్ కూడా ఫుల్గా మనకు చోకర్ టైప్లో నెక్ దగ్గరగా వచ్చేస్తుంది అండి. స్మాల్ నెక్లెస్ టైప్లో ఉంటుంది. సో ఇయర్ రింగ్స్ ఏంటంటే జుమ్కా ఇయర్ రింగ్స్ అయితే ఇచ్చేసారు. వర్త్ అండి. సో ఆ మాత్రం ప్రైస్కి ఈ మాత్రం జ్యువెలరీ వర్త్, రెండు బ్యాలెన్స్ అవుతాయి అనమాట. సో మరీ పిచ్చ క్లాసీగా ఉంది, మంచి క్వాలిటీతో ఉందని చెప్పలేను, బట్ ఆ అమౌంట్కి ఈ జ్యువెలరీ అయితే వర్త్. ఇలా చూసుకుంటే మనకు లక్ష్మీదేవి అమ్మవారికి పైన ఇచ్చేసి కింద జుమ్కాస్ అయితే ఇచ్చేసారు. సో మనకు నెక్స్ట్ సెట్లో ఏదైతే బీడ్స్ ఇచ్చేసారో కింద సేమ్ అవే అయితే మనకు దీనికి కూడా ఇచ్చేసారు. అండ్ ఇది నాకు చాలా చాలా నచ్చేసింది, బ్యూటిఫుల్గా ఉంది అండి. Hundred percent recommended piece.
త్రీ ఫిఫ్టీ అలా పడింది ప్రైస్ చూసుకున్నట్లయితే. ఎంత క్యూట్గా ఉందో చూడండి. మనకు మంచిగా చోకర్ టైప్లో వచ్చేస్తుంది. నెక్ దగ్గరగా కిడ్స్కి అయితే ఇంకా హైలైట్గా ఉంటుంది. మనం సింపుల్ శారీస్కి కూడా చాలా చాలా బాగుంటుంది. ఈవెన్ డ్రెస్సెస్ కూడా ఎక్సలెంట్గా ఉంటుంది అండి. సో మిడిల్ పార్ట్లో మనకు లక్ష్మీదేవి అమ్మవారు ఇచ్చేసారు. మంచి రెడ్ కలర్ స్టోన్ పైన లక్ష్మీదేవి అమ్మవారు వచ్చేసి బోత్ సైడ్స్ ఎలిఫెంట్ ప్యాటర్న్ ఇచ్చారు అండి. నీట్ ఫినిషింగ్తోని బాగా అయితే బాగా హైలైట్ చేశారు. మనకు పెద్ద సైజ్ ఎలిఫెంట్స్ ఇచ్చేసి దాని పక్కన చిన్న ఎలిఫెంట్స్ ఇచ్చి చైన్ అయితే కనెక్ట్ చేశారనమాట. చాలా బాగుంది అసలుకి క్వాలిటీ అయితే. సో దీనికి ఇయర్ రింగ్స్ కూడా బుడ్డి బుడ్డి ఇయర్ రింగ్స్ ఇచ్చేసారు అండి. సేమ్ ఎలిఫెంట్ థీమ్తో అయితే వచ్చేస్తుంది. ఎలిఫెంట్ థీమ్ కూడా మనకు చాలా నీట్ ఫినిషింగ్ వచ్చేస్తుంది అండి. సో నాకు ఆ క్వాలిటీ ఎవ్రీథింగ్ చాలా చాలా గుడ్గా ఉంది అండి. సూపర్ అంటే సూపర్గా ఉంది. సో ఇది లక్ష్మీదేవి అమ్మవారి థీమ్తో తీసుకున్నాను. ఇమేజ్లో చూపించినంత మంచిగా అయితే ఏం అనిపించలేదు అండి. ఫైవ్ హండ్రెడ్ రూపీస్ పడింది. బట్ చా అంత ఎఫెక్ట్గా అనిపించట్లేదు. ఇమేజ్లో చాలా బాగా కనిపిస్తుంది. బట్ రావడం అయితే స్టోన్స్తోని యావరేజ్గా వచ్చిందనమాట. సో ట్రై చేయాలి అనుకుంటే కొంచెం ఒకటి రెండు సార్లు వేసుకోవచ్చు. మంచి స్టోన్స్ అయితే ప్రొవైడ్ చేశారు అండి. మొత్తం స్టోన్ వర్క్ టైప్లో వచ్చేసింది అనమాట. ఆ కింద లక్ష్మీదేవి అమ్మవారు వస్తుంది పెండెంట్లో. సైడ్కి చూసుకుంటే ఇలా వైట్ అండ్ మనకు పింక్ గ్రీన్ కలర్ స్టోన్స్తో అయితే హైలైట్ చేశారు. ఇయర్ రింగ్స్ కూడా సేమ్ మనకు పైన డ్రాప్ టైప్ వచ్చేసి కింద లక్ష్మీదేవి అమ్మవారు ఇచ్చేసి మంచి ముత్యాలను అయితే హ్యాంగింగ్లో అయితే ప్రొవైడ్ చేశారు. సింపుల్గా పర్లేదు అండి, బాగానే ఉంది. నెక్స్ట్ నాకు లాంగ్లో తీసుకోవాలనిపించి తీసుకున్నాను. లక్ష్మీదేవి అమ్మవారి థీమ్తో అయితే తీసుకున్నాను. పైన ఇలాగ మనకు త్రీ త్రీ లేయర్స్లో బీడ్స్ కలెక్షన్ అయితే వచ్చేస్తుంది. Nearly seven hundred or seven fifty అలా పడింది అండి ప్రైస్ చూసుకున్నట్లయితే. వీటిలో మనకు బడ్జెట్ ఫ్రెండ్లీలో కూడా చాలా అయితే ఇప్పుడు అవైలబుల్గా ఉన్నాయి. సో వీలైనంత వరకు అన్ని links అయితే ప్రొవైడ్ చేస్తాను. ఇయర్ రింగ్స్ కూడా చిన్న చిన్నగా భలే క్యూట్గా అయితే ప్రొవైడ్ చేశారు. పైన లక్ష్మీదేవి అమ్మవారు వచ్చేసి కింద బీడ్స్ అయితే ఇచ్చేసారు చూడండి. నేను ఇలాగ కొంచెం సీ గ్రీన్ టైప్లో తీసుకున్నాను అండి. వీటిలో కలర్ ఆప్షన్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. బ్రైట్ గ్రీన్, రెడ్ ఇలా కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. క్వాలిటీ అయితే సూపర్గా ఉంది. సో బీడ్స్ కలెక్షన్లో ఇది నా ఫేవరెట్ అయింది అండి. పెండెంట్ అయితే అద్దరిపోయింది. కింద చూడండి లక్ష్మీదేవి అమ్మవారు ఇచ్చేసారు పైన. మళ్ళీ కింద మళ్ళీ ముగ్గురు లక్ష్మీదేవి అమ్మవార్లను ఇచ్చేసారు. ఎంత బాగుంది కదా థీమ్. సైడ్స్కి పికాక్ అండ్ పైన కూడా చూడండి త్రీ కలర్స్లో వచ్చేసింది మనకు. సీ గ్రీన్ వచ్చింది, నెక్స్ట్ బేబీ పింక్ కలర్, అలానే మనకు వైట్ కలర్ ముత్యాలు. సో త్రీ కలర్ కాంబినేషన్తో అయితే ఇచ్చేసారు. అండ్ ఇయర్ రింగ్ చూడండి పైన ఫ్లవర్ షేప్ ఇచ్చేసి పింక్ కలర్ స్టోన్ ఇచ్చేసారు. డౌన్కి హాఫ్ జుమ్కా వస్తుంది అండి. సో బ్యాక్ జుమ్కా అయితే రాదు, ఫ్రంట్ సైడ్ మాత్రమే జుమ్కా ప్యాటర్న్ అయితే ఇచ్చేసారు. చాలా చిన్నగా చాలా క్యూట్గా అయితే ప్రొవైడ్ చేశారు. అండ్ లాస్ట్ అండ్ బ్యూటిఫుల్, ఇది కూడా మనకు సింపుల్గా చాలా బాగుంటుంది అండి. అరౌండ్ సిక్స్ ఫిఫ్టీ రూపీస్ పడింది. వీటిలో కలర్ ఆప్షన్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. మంచి one gram gold jewellery quality అయితే సూపర్ అంటే సూపర్గా ఉంది. Mona Lisa beads and full స్టోన్స్తోని మస్తు హైలైట్ చేశారు అనమాట. సేమ్ పెండెంట్ లుక్లోనే ఇయర్ రింగ్స్ అయితే ప్రొవైడ్ చేశారు. మనకు సైడ్స్కి చూసుకుంటే లోటస్ ప్యాటర్న్ అయితే ప్రొవైడ్ చేశారు చూడండి. పెండెంట్ సైడ్స్కి బోత్ సైడ్స్ కూడా అటు ఫోర్ ఇటు ఫోర్ మనకు లైక్ లోటస్ థీమ్ అయితే ఇచ్చేసారు. చైన్ కనెక్ట్ చేశారు అండి. సో ఇయర్ రింగ్స్ కూడా మనకు మీడియం సైజ్లో చాలా బాగా అయితే ఇచ్చేసారు. సో చెప్పాను కదండి, links అని కూడా మనకు డిస్క్రిప్షన్లో ఉంటుంది. సో వీడియో అయితే నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. కొత్తగా ఎవరైనా చూస్తున్న వాళ్ళు ఉంటే మాత్రం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని మర్చిపోకుండా క్లిక్ చేయండి. ఓకే అండి, ఓకే అండి అందరికీ మరి బాయ్.